నమస్తే, welcome to iNews. భారతదేశం నుంచి మావోయిస్టులను సంపూర్ణంగా నిర్మూలించాలని కంకణం కట్టుకున్న కేంద్ర ప్రభుత్వం అందుకు తాజా టార్గెట్ నిర్ణయించింది. నక్సలిజాన్ని కూకటి వేళ్లతో కబలించాలనే లక్ష్యంతో ఆపరేషన్ ప్రహార్ అనే కొత్త తరహా యుద్ధానికి తెరలేపింది. అబూజ్మడ్ అడవులను జల్లెడపట్టి దొరికిన నక్సల్ను దొరికినట్లు మట్టుపెట్టే తాజా ఆపరేషన్ అతి భయంకరంగా ఉండబోతుంది. ఇప్పటికే ఉన్న బలగాలకు తోడు మరింత మందిని వివిధ ప్రాంతాల నుంచి ప్రభుత్వం ఛత్తీస్గఢ్ కు తరలిస్తుంది. వివిధ బలగాలకు చెందిన 64,000 మంది సాయుధులు ప్రత్యక్షంగా నక్సల్స్ తో తలబడబోతున్నారు. 2026 నాటికి భారతదేశాన్ని నక్సల్స్ రహిత దేశంగా మార్చడమే ధ్యేయంగా కేంద్రం బలమైన అడుగులు వేస్తున్నది. ప్రభుత్వ తరపు దాడులను ఎదుర్కోవడానికి అటు నక్సల్స్ కూడా ప్రతి దాడులకు సిద్ధమవుతుంది. దీంతో పచ్చని ఛత్తీస్గఢ్ అడవుల్లో వాతావరణం వెచ్చగా మారుతోంది.
భారతదేశంలో నక్సలిజం ఆనవాళ్లు కూడా లేకుండా చేయాలని వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. 2026 లోపు లక్ష్యం సాధించాలని టార్గెట్ పెట్టుకుంది. నక్సల్స్తో ఆఖరి యుద్ధానికి దిగింది. 2005లో ఆపరేషన్ గ్రీన్ హంట్ ప్రారంభించి నక్సల్స్ కు తీవ్ర నష్టం చేసిన ప్రభుత్వం తాజాగా ఆపరేషన్ ప్రహార్ పేరుతో తుది పోరుకు పిలుపునిచ్చింది. చివరి నక్సల్ దొరికేంత వరకు వేట కొనసాగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందుకోసం అదనపు బలగాలను, అదనపు బలాన్ని కూడా ఛత్తీస్గఢ్ అడవులకు పంపుతోంది. ఇప్పటికే ఛత్తీస్గఢ్ అడవుల్లో సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్, జిల్లాల స్థాయిలో డిఆర్జీ, ఏఆర్ బలగాలు ఇలా 60,000కు పైగా జవాన్లు, కానిస్టేబుళ్లు నక్సల్స్ వేటలో నిమగ్నమయ్యారు. వీరికి తోడుగా జార్ఖండ్లోని 3 బెటాలియన్లు, బీహార్లోని ఒక పటాలానికి చెందిన సిఆర్పీఎఫ్ బలగాలను ఛత్తీస్గఢ్లోని బస్తర్ రీజియన్కు తరలించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ 4 బెటాలియన్లకు చెందిన సుమారు 4,000 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు ఇప్పటికే 40కి పైగా ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్లను ఏర్పాటు చేసుకుని యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో కీలక భూమిక పోషిస్తున్న సిఆర్పీఎఫ్ కోబ్రా బలగాలతో కలిసి ఆపరేషన్ ప్రహార్లో పాల్గొంటారు. మావోయిస్టుల రాజధానిగా వ్యూహాత్మక రక్షిత ప్రాంతంగా ఉన్న బస్తర్ రీజియన్లోని 10 జిల్లాలో ఉండేవి. 3 జిల్లాలపై ఇప్పటికే ప్రభుత్వం బలగాలు పట్టు సాధించాయి. వాటిని పూర్తిగా అదుపులో పెట్టుకోగలిగాయి. దీంతో నక్సల్స్ ప్రభావిత జిల్లాల సంఖ్య 7కు తగ్గింది. గడిచిన 8 నెలల కాలంలో జరిగిన వేర్వేరు ఎన్కౌంటర్లలో 153 మంది నక్సల్స్ హతమయ్యారు. మావోయిస్టులకు కంచుకోటగా పేరున్న అబూజ్మడ్ అడవుల్లోని ప్రతి మూలకు బలగాలు చొచ్చుకెళ్లాయి. నక్సలైట్లకు అనుకూలంగా ఉన్న ప్రజలను నయానో భయానో తమ దారికి తెచ్చుకున్నాయి. నక్సల్స్ నాయకుల సొంత ఊళ్లలో కూడా జనాల్ని ఖాళీ చేయించగలిగారు. దీంతో మొత్తం అటవీ గ్రామాలు ఇప్పుడు పోలీసు బలగాల చేతిలోకి వెళ్లిపోయాయి. గ్రామస్తుల సహకారం నక్సల్స్ కు లభించకుండా చూసుకున్నారు. ఫలితంగా నక్సల్స్ మరింత దట్టమైన అడవులలోకి వెళ్లి తలదాచుకోవాల్సి వస్తుంది. వారిని కూడా వెంటాడి వేటాడి పట్టుకోవాలనే లక్ష్యంతో ఆధునిక హంగులతో పోలీసుల బలగాలు ముందుకు సాగుతున్నాయి. ఇప్పటికీ ఆపరేషన్లో ఉన్న జవాన్లతో పాటు తాజాగా చేరే 4,000 మంది సుశిక్షిత సాయుధులతో వేట మరింత పటిష్టంగా జరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. కొత్తగా వస్తున్న 4000 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు కూడా యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో సుదీర్ఘ అనుభవం ఉన్నవారే. కొత్తగా వచ్చే 4000 బలగాలతో పాటు డాగ్ స్క్వాడ్స్, డ్రోన్లు, అధునాతన కమ్యూనికేషన్ సెట్లు ఉంటాయి. 2026 టార్గెట్ నేపథ్యంలో వీలైనంత త్వరగా దట్టమైన అడవుల్లోనూ హెలీప్యాడ్లు, రోడ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకల్పించాయి. 2005లో ఆపరేషన్ గ్రీన్ హంట్ ప్రారంభమైనప్పటి నుంచి తాజాగా ఆపరేషన్ ప్రహార్ వరకు బలగాల వైపు కూడా భారీగానే ప్రాణ నష్టం ఉందని, హెలీప్యాడ్లు, రోడ్ల ఏర్పాటుతో ఇప్పుడు ఆ నష్టాన్ని నివారించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బలగాలు మాత్రం వేటినేమీ లెక్క చేయకుండా అడవుల్లో ముందుకు సాగుతున్నాయి. వర్షాకాలంలో నక్సల్స్ కదలికలు ఎక్కువగా ఉండవని, షెల్టర్ జోన్లలో తలదాచుకుంటారని, వారిని గుర్తించేందుకు ఇదే సమయమని ఛత్తీస్గఢ్ పోలీసులు చెబుతున్నారు. ఛత్తీస్గఢ్ బలగాలు తెలంగాణకు చెందిన గ్రేహౌండ్ సహాయం లేకుండానే ఇటీవల అబుజ్మడ్లో భారీ ఆపరేషన్ నిర్వహించిన విషయం తెలిసిందే. నక్సల్స్ కంచుకోట అయిన అబుజ్మడ్లోకి ప్రవేశించి ఆపరేషన్ నిర్వహించడం ఇదే మొదటిసారి. నారాయణపూర్, బీజాపూర్, దంతేవాడ జిల్లాలో 4000 చదరపు కిలోమీటర్ల మేర అబుజ్మడ్ అడవులు విస్తరించాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కొండపల్లి కూడా పోలీసులకు ఓ సవాల్గా ఉంది. ఈ ప్రాంతంలో సిఆర్పీఎఫ్కు చెందిన 7 క్యాంపులున్నాయి. తెలంగాణ క్యాడర్కు చెందిన కీలక మావోయిస్టు నేతలు కొండపల్లిలోనే ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. కొండపల్లి వెళ్లడం మాత్రం ప్రాణాలతో చెలగాటమనే అభిప్రాయాలు సిఆర్పీఎఫ్ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రాంతం చుట్టూ మావోయిస్టులు మందు పాత్రలను అమర్చారని, ఎక్కడికక్కడ బాబీ ట్రాప్లను ఏర్పాటు చేశారని చెప్తున్నారు. పోలీసు బలగాల నుంచి ఎదురయ్యే దాడుల నుంచి ప్రాణాలకు తెగించి పోరాడడం మినహా నక్సల్స్ కు మరో మార్గం లేదు. దీంతో వారు కూడా ఆఖరి పోరుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. అడవంతా నక్సల్స్ కు కొట్టిన పిండి కావడంతో పోలీసు బలగాల కదలికలను బట్టి ప్రతివ్యూహం రచించే పనిలో మావోయిస్టులున్నారు. ఇలా దాడులు ప్రతిదాడులతో ప్రస్తుతం ఛత్తీస్గఢ్ అడవుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. 2026 లోపు నక్సల్స్ ను పూర్తిగా ఖతం చేయాలని పోలీసు బలగాలు ఉత్సాహంగా ఉండగా, ఉనికి కాపాడుకోవడానికి నక్సల్స్ కూడా చావో రేవో అన్నట్లు పోరాడుతున్నారు.